ఫిబ్రవరి ఏడు నుంచి భారత్ శ్రీలంక వేదికగా జరగనున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు కోసం భారత జట్టును సెలెక్టర్లు ఎంపిక చేశారు. మొత్తం పదిహేను మందితో కూడిన భారత జట్టును అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ ఎంపిక చేసింది. ప్రస్తుతం Teamindia కెప్టెన్గా ఉన్న సూర్యకుమార్ యాదవే టీ ట్వంటీ ప్రపంచ కప్లోనూ భారత జట్టును నడిపించనున్నాడు. అలాగే స్పిన్ ఆల్రౌండర్ axar patel ను వైస్ కెప్టెన్గా ఎంపిక చేశారు. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన భారత జట్టులోని ఏకంగా ఎనిమిది మంది ఆటగాళ్లను రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టుకు ఎంపిక చేయడం గమనార్హం. అంటే గత ప్రపంచ కప్ గెలిచిన భారత జట్టులోని సగానికి పైగా ఆటగాళ్లు ఈ ప్రపంచ కప్ ఆడనున్నారు. ఏడుగురు మాత్రమే కొత్త వాళ్ళను తీసుకున్నారు. అలాగే ఏకంగా నలుగురు ఆల్రౌండర్లను ప్రపంచ కప్ కోసం ఎంపిక చేశారు. అయితే Teamindia వరల్డ్‌కప్ జట్టులో షాకింగ్ నిర్ణయాలు కూడా తీసుకున్నారు సెలెక్టర్లు. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టులో ఖచ్చితంగా ఉంటాడనుకున్న శుభ్మన్ గిల్కు చోటు దక్కలేదు. ప్రస్తుతం Teamindia టెస్ట్ వన్డే జట్లకు కెప్టెన్గా ఉన్న Shubman Gill టీ ట్వంటీ జట్టుకు వైస్ కెప్టెన్గా ఉన్నాడు. భవిష్యత్తులో టీ ట్వంటీలోనూ గిల్ను కెప్టెన్ చేయాలనే లక్ష్యంతోనే అతని పొట్టి ఫార్మాట్కు వైస్ కెప్టెన్ను చేశారు. కానీ ఇప్పుడు సడన్గా గిల్ను వైస్ కెప్టెన్సీ నుంచి తొలగించడంతో పాటు ఏకంగా జట్టు నుంచే తీసేశారు. దీంతో అతని ఫ్యాన్స్, సెలెక్టర్లు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గిల్ను నమ్మించి గొంతు కోశారని మండిపడుతున్నారు. అయితే గిల్ను టీ ట్వంటీ జట్టు నుంచి తప్పించడానికి అతని ఫెయిల్ అవ్వ ఫామే కారణమని సెలెక్టర్లు స్పష్టం చేశారు. ఈ విషయాన్ని స్వయంగా చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కరే Teamindia ను ప్రకటించే సమయంలో ప్రెస్ మీట్లో వెల్లడించాడు. ఆయన ఏమన్నారంటే, Shubman Gill ఎంత నాణ్యమైన ఆటగాడో మాకు తెలుసు, కానీ ప్రస్తుతం అతను ఫామ్లో లేడు, అందుకే దురదృష్టవశాత్తు ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్కు ఎంపిక చేయలేదు అని చెప్పారు. అలాగే గత టీ ట్వంటీ ప్రపంచ కప్ సమయంలోనూ ఇలాంటి కారణాలతోనే గిల్ను ఎంపిక చేయలేదనే విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. కాగా శుభ్మన్ గిల్ను అన్ని ఫార్మాట్లలో కెప్టెన్ను చేయాలనే లక్ష్యంతో సడన్గా టీ ట్వంటీ జట్టులోకి తీసుకొచ్చిన సెలెక్టర్లు ఏకంగా వైస్ కెప్టెన్స్ కూడా ఇచ్చారు. ప్లేయింగ్ లెవెన్లో అయితే ఫామ్లో ఉన్న సంజు సామ్సన్ తప్పించి మరీ గిల్ను ఓపెనర్గా ఆడించారు. ఈ ఏడాది ఆగస్టులో జరిగిన ఆసియా కప్ నుంచి గిల్ను ఓపెనర్గా ఆడిస్తున్నారు. బయట నుంచి ఎన్ని విమర్శలు వచ్చినా పట్టించుకోలేదు. కానీ ఏం లాభం, గిల్ దారుణంగా విఫలమయ్యాడు. కనీసం ఒక్కసారి కూడా ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేయలేదు. స్ట్రైక్ రేట్ కూడా బాగాలేదు. నిజానికి సౌత్ ఆఫ్రికాతో జరిగిన నాలుగు టీ ట్వంటీ మ్యాచ్కు గాయం కారణంగా గిల్ను పక్కన పెట్టినప్పుడే అనుమానాలు వ్యక్తమయ్యాయి. పరుగులు చేయలేకపోతుండటంతోనే గాయం పేరుతో గిల్ను తప్పించి సంజు సామ్సన్ను మళ్లీ ఓపెనర్గా తీసుకొస్తున్నారనే అభిప్రాయాలు వెలువడ్డాయి. ఐదు టీ ట్వంటీకి ముందు గిల్ మైదానంలో ప్రాక్టీస్ చేయడం కూడా ఈ వాదనకు బలం చేకూర్చింది. ఎందుకంటే గాయమైన వ్యక్తి ఎలా ప్రాక్టీస్ చేస్తాడనే ప్రశ్నలు వ్యక్తమయ్యాయి. చివరికి అందరి అనుమానాలను నిజం చేస్తూ గిల్ను టీ ట్వంటీ జట్టు నుంచి తప్పించారు. అయితే గిల్ అభిమానులు మాత్రం ఆయనకు మద్దతుగా నిలుస్తున్నారు. తీరికలేని షెడ్యూల్తో గిల్ను అన్ని ఫార్మాట్లలో ఆడించడం వల్లే పరుగులు చేయలేకపోయాడని వాదిస్తున్నారు. తీరికలేని షెడ్యూల్ కారణంగానే సౌత్ ఆఫ్రికాతో టెస్టు సిరీస్లో గిల్ గాయపడ్డాడని అంటున్నారు. ఇక ఏది ఏమైనా ఈ ప్రపంచ కప్ జట్టులో గిల్కు చోటు దక్కలేదు. మరో షాకింగ్ విషయం ఏంటంటే left hand opening batter wicket keeper Ishan Kishan కు ప్రపంచ కప్ జట్టులో చోటు కల్పించారు. నిజానికి రెండేళ్ల క్రితమే Teamindia లో చోటు కోల్పోయిన Ishan Kishan బీసీసీఐ ఆదేశాలను ధిక్కరించి కాంట్రాక్ట్ కూడా కోల్పోయాడు. ఆ సమయంలో కిషన్ పై భారీ ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. కానీ ఆ తర్వాత డొమెస్టిక్ క్రికెట్లోకి రీఎంట్రీ ఇచ్చిన Ishan Kishan పరుగులు చేశాడు.
దేశవాళీ క్రికెట్లో కొంతకాలంగా నిలకడగా పరుగులు చేస్తున్నాడు. ఇటీవల ముగిసిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో అయితే చెలరేగాడు. కెప్టెన్గా బ్యాటర్గా అద్భుతం చేశాడు. కెప్టెన్గా జార్ఖండ్కు తొలిసారి సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీని అందించాడు. ఫైనల్లో సెంచరీ చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. అలాగే ఈ టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా కూడా నిలిచాడు. దీంతో ఒక్కసారిగా సెలెక్టర్ల మనసు దోచుకున్న Ishan Kishan ఏకంగా టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టులో ఛాన్స్ కొట్టేశాడు. గిల్ను తప్పించడంతో బ్యాకప్ ఓపెనర్గా సెకండ్ వికెట్ కీపర్గా జట్టుకు ఎంపికయ్యాడు. కాగా సౌత్ ఆఫ్రికాతో టీ ట్వంటీ సిరీస్ వరకు రెండో వికెట్ కీపర్గా ఉన్న జితేష్ శర్మకు ప్రపంచ కప్ జట్టులో చోటు దక్కలేదు. అలాగే సౌత్ ఆఫ్రికాతో టీ ట్వంటీ సిరీస్కు ఎంపిక చేయని ఫినిషర్ రింకు సింగ్ను కూడా టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టులోకి తీసుకున్నారు. కాగా మరో యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ను కూడా ఎంపిక చేయలేదు. అయితే మొత్తంగా మన టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టు స్క్వాడ్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. కెప్టెన్గా suryakumar yadav, వైస్ కెప్టెన్గా axar patel ఎంపిక చేశారు. అలాగే గిల్ను ఎంపిక చేయకముందు వైస్ కెప్టెన్గా అక్షరే ఉండేవాడు. ఇప్పుడు గిల్ను తప్పించడంతో వైస్ కెప్టెన్సీ బాధ్యతలను మళ్లీ అక్షర్కి అప్పగించారు. ఓపెనర్గా అభిషేక్ శర్మ, సంజు సామ్సన్, ఇషాన్ కిషన్ను ఎంపిక చేశారు. ఇందులో సంజు, ఇషాన్ కిషన్ వికెట్ కీపర్లు అనే సంగతి తెలిసిందే. మిడిల్ ఆర్డర్లో సూర్యతో పాటు tilak varma, రింకు సింగ్ను బ్యాటర్లుగా ఎంపిక చేశారు. పేస్ ఆల్రౌండర్లుగా hardik pandya, శివం దూబేను ఎంపిక చేశారు. స్పిన్ ఆల్రౌండర్లుగా వైస్ కెప్టెన్ అక్షర్ పటేల్తో పాటు వాషింగ్టన్ సుందర్ను ఎంపిక చేశారు. ప్రధాన పేసర్లుగా jasprit bumrah, అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణాను ఎంపిక చేశారు. ప్రధాన స్పిన్నర్లుగా కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తిని ఎంపిక చేశారు. కాగా ఇందులో ఏకంగా ఎనిమిది మంది ఆటగాళ్లను రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన భారత జట్టులోని సభ్యులు కావడం గమనార్హం. వాళ్ళు ఎవరెవరంటే suryakumar yadav, axar patel, hardik pandya, సంజు సామ్సన్, శివం దూబే, jasprit bumrah, అర్ష్దీప్ సింగ్, కుల్దీప్ యాదవ్. గత ప్రపంచ కప్ గెలిచిన తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో గత ప్రపంచ కప్ జట్టులో చోటు సంపాదించుకొని ఈ ప్రపంచ కప్ జట్టుకు ఎంపికవని ఆటగాళ్ళు ఎవరెవరంటే రిషబ్ పంత్, యశస్వి జైస్వాల్, యుజ్వేంద్ర చాహల్, మహమ్మద్ సిరాజ్. అయితే ఓవరాల్గా ప్రపంచ కప్ టీం ఎంపిక ఎలా ఉందంటే నాకైతే నచ్చింది. ఫామ్లో లేని ఆటగాళ్ళను తప్పించి ఫామ్లో ఉన్న ఆటగాళ్ళను ఎంపిక చేయడంతో పాటు అన్ని విభాగాల్లో మంచి బ్యాలెన్స్ మెయింటైన్ చేశారు. ముఖ్యంగా ఏకంగా నలుగురు ఆల్రౌండర్లను జట్టులోకి తీసుకున్నారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ నకు ఎంపిక చేసిన ఈ జట్టే జనవరిలో స్వదేశంలో న్యూజిలాండ్తో జరగనున్న టీ ట్వంటీ సిరీస్లోనూ తలపడనుంది. మరి Teamindia సెలెక్షన్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చివరిగా వీడియోకు లైక్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.